Chicken biryani. Chicken biryani.
Chicken బిర్యానీయా? Daily రాదమ్మా.
నా షాపులు ఉన్నాయి.
షాప్లో ఉన్నాయా?
చికెన్ బిర్యానీ షాపులు నాన్నకు ఇంకో చెట్టు.
నాన్న కొనుక్కొచ్చేస్తాడా?
షాపులు చికెన్ బిర్యానీ వచ్చింది. కాయ డోనట్ కాయ చికెన్ సారీ.
ఎందుకు?
మా సారీ అమ్మ.
ఎందుకు సారీ?
అన్న సారీ.
ఏం చేసావు సారీ చెప్తున్నావు?
అన్నకు చేపట్టిన.
ఎందుకు అన్నని కొట్టావా? ఎప్పుడు?
మొన్న.
మొన్న కొట్టావా అన్నని? ఎందుకు పాపం? ఏం చేస్తున్నావు Aadhya?
అన్నకు
అన్నకి జడేస్తున్నావా? అన్న బాయ్ కదా. ఏం చేస్తున్నావురా? కానీ నువ్వేం చేస్తున్నావు?
నాకు జడేస్తున్నాడు Ayansh.
జడేస్తున్నాడా Ayansh?
ఆచిపోతున్నాము. అవసరం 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 ఆచిపోతున్నాం. అమ్మా ఆచిపోతున్నాం.
ఓకే.
చూడండి.
ఎక్కడికి? ఎక్కడికి ఆర్చ్ అంటే? ఆర్చ్.
బూటికి పోతున్నాం. బూటికి పోతున్నాం.
గుడికి పోతున్నావా?
బోటికి పోతున్నాం.
బోట్ ఎక్కా? బోట్ ఏది?
బయట
బయట ఉందా బోటు? బోట్ ఎక్కి ఏ ఊరు వెళ్తున్నారు?
బయటికి.
ఫ్లైట్ ఎక్కి ఎవరి దగ్గరికి?
సీకమామకు పోతున్నా.
శ్రీకామామకి పోతున్నావా? శ్రీకామామ ఎక్కడున్నాడు?
బెంగళూరు.
బెంగళూరు ఉన్నాడా?
నేను
ఎవరెవరు ఉన్నారు బెంగళూరులో?
సీకమామలు.
పాప చెప్పులు బాగున్నాయా?
పాప చెప్పు. పాప చెప్పు బాగుంది. నా బాతది. నా బాతది.
నేను బిగ్గా? ఓకే.
చిట్టి మాకొచ్చింది, దోచెళ్ళింది, పంది తెచ్చింది, గుట్టు మింగేసింది. వాళ్ళకి ఇవి చందమామ రావి, కుంజికి రావి, డాలి బాబి, డాడికి దావి, పందికి దావి, కోతి పోల్తేవి, బందికి దావి, కోతి పోల్తేవి, గోదెక్కి రావి,
బాబీ చిన్న మామ బాబీ.
కందికి దావి, డాబి డాబి, కందికి దావి, బయటికి దావి, కోతి పోల్తేవి, బందికి దావి, కోతి పోల్తేవి, బందికి దావి, గోడెక్కి దావి.
ఇంకా ఎన్నిసార్లు వేస్తుంది బండెక్కి గోడెక్కి? బండెక్కి గోడెక్కి ఎన్నిసార్లు వస్తుందా? తప్పని చెప్పు.
సోడి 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 చాలి అన్న.
ఎందుకు?
అన్నకు చెప్పుతున్నా. పేరు అయ్యాన్, పేరు అయ్యాన్.
ఎందుకు ప్లీజ్ చెప్తున్నా Ayansh?
పేరు అయ్యాన్.
ఏం చేసావు నువ్వు?
గిచ్చా.
గిచ్చావా? గిచ్చి ప్లీజ్ చెప్తున్నావా?
అయ్యాన్.
ఎందుకు గిచ్చావు అన్నని? అన్న ఏం చేశాడు? నిన్ను కొట్టాడా? నిన్ను కొట్టకుండా చెప్తే వాడు నిజంగా కొడుతున్నాడు.
కింద పోసింది, పట్టుమన్న తెచ్చింది, అమ్మ కట్టింది, పోతుంది.